స్వాతంత్ర్యం వచ్చే నాటికి మన జనాభా ముప్పై కోట్లు గోవుల జనాభా నూట ముప్పై కోట్లు అంటే ఒక్క మనిషికి నాలుగు గోవులు ఉండేవి కాని నేడు మన జనాభా నూట ముప్పై పైన ఉండగా గోవుల జనాభా ఇరవై కోట్ల లోపలే ఉన్నాయి కబేళాల ద్వారా ఇప్పటి వరకు ఎనభై కోట్ల గోవులను చంపి యథేచ్ఛగా ఎగుమతి చేసి రోగాలను దిగుమతి చేసుకున్నాం మనకు ఊపిరి పోసేది గోవే అని చెబితే ఆక్సిజన్ ఇవ్వడానికి చెట్లున్నాయి కదా అని ఆవులను చంపేస్తారు ఆక్సిజన్ కి సిలిండర్లు వచ్చాయని ఇప్పుడు చెట్లను నరికేశారు చివరకు ఆక్సిజన్ చేత్తో పట్టుకొని బిక్కుబిక్కుమంటూ చూస్తున్నాం ఎన్నో సూచనలు వచ్చినా ఎన్నో ప్రళయాలు వచ్చినా తెలుసుకోలేకపోతున్నారు ఎందుకిలా జరుగుతున్నాయని ఆలోచన కూడా చేయట్లేదు కాని కాలంలో వర్షాలతో ముంచేస్తోన్న దానికి కారణం కనుక్కోలేకపోతున్నారు కరోనాతో ప్రపంచం మొత్తం అతలాకుతలమవుతున్నా అతివృష్టి అనావృష్టితో పిట్టల్లా రాలిపోతున్నా క్షణంలో ఆవిరవుతోన్న బతుకులు కంటి ముందే అయినవాళ్లు విగత జీవులై ఊపిరి వదిలేస్తున్నారు ఏ ఇల్లు చూసినా ఇలాంటి గుండెలు పిండేస్తున్న దృశ్యాలే మరో పక్క చెట్లను నరికేసి కాలుష్యంతో కాటికి దగ్గరగా బతికీడుస్తూ మళ్లీ చెట్లు నాటిస్తున్నామని అనుకుంటున్నా ఓ వెర్రి జనాల్లారా మరి ఇక మీకు ఆ అవసరం రాకపోవచ్చు మరి ఎందుకంటే చెట్లకు కూడా వింత రోగం వచ్చి నేలరాలుతున్నాయి తెలుసా వీటన్నిటికీ మూలం గో వ్యవసాయాన్ని వదిలి విషాన్ని చల్లడం విషాన్ని తినడం విషాన్ని పీల్చడం విష సంస్కృతి అలవాటు చేసుకోవడం వల్ల వాతావరణంలో సమతుల్యం లోపించింది అందువల్లే ఇన్ని విపరీతాలు సంభవించాయని మేధావులు చెబుతున్నారు వాతావరణాన్ని సమతుల్యంగా నడిపించాలంటే గోవు వల్లనే సాధ్యమని తెలుసుకోండి గోపంచ ద్రవ్యాలతో మన ఆరోగ్యాన్ని మన చుట్టూ ఉన్న పరిసరాలను ప్రకృతిని కాపాడుకోవచ్చు గోవే మన రక్షణ వలయమని ఇప్పటికైనా తెలుసుకోండి చెట్లు బతకాలన్నా అంతరిస్తున్న అడవులు పునరంకితమవ్వాలన్నా ప్రకృతి శాంతించాలన్నా గోవు బతకాలి